Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియో jio ప్రైమ్ మెంబర్షిప్ మరియు jio summer surprise offer తరపు నుండి బహుశా ఇదే చివరి వీడియో. ఎందుకంటే jio summer surprise Offerలో జాయిన్ అయ్యే date అయితే క్లోజ్ అయిపోయింది ఫ్రెండ్స్. అంటే jio వాళ్ళు జాయిన్ అయ్యే డేట్ని విత్డ్రా చేసుకున్నారు. మీలో ఎవరైనా ఇంకా summer surprise Offerలో జాయిన్ అవ్వలేదు అంటే ఇక మీదట మీరు తొంభై తొమ్మిది ప్లస్ మూడు వందల మూడు ఇంకా నాలుగు వందల తొంభై తొమ్మిది ఆ పైన రీఛార్జ్లు మీరు చేసుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ jio summer surprise Offerలో జాయిన్ అయ్యే date అయితే క్లోజ్ అయిపోయింది. ఎయిర్టెల్ కొన్ని పిటిషన్స్ని ట్రై దగ్గరికి తీసుకొని వెళ్ళడంతో jio వాళ్ళు ఈ జాయిన్ అయ్యే డేట్ని విత్డ్రా అనేది చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇక చాలామంది తొంభై తొమ్మిది ప్లస్ మూడు వందల మూడు రూపాయలు లేదంటే తొంభై తొమ్మిది నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలతో మేము రీఛార్జ్ అనేది చేసుకున్నాము, కానీ మా డీటెయిల్స్ అనేవి my Jio యాప్లో కనబడడం లేదు అని చెప్పి అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎవరైతే రైట్ టైంలో తొంభై తొమ్మిది ప్లస్ మూడు వందల మూడు లేదంటే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలతో మీరు రీఛార్జ్ చేసుకుని ఉన్నట్లయితే మీరు నిశ్చింతంగా ఉండండి. ఎందుకంటే ఇక్కడ my Jio app అనేది అప్డేట్ అవుతుంది ఫ్రెండ్స్. బహుశా మీకు ఈ సమస్య ఆ అప్డేట్ ద్వారా ఉండొచ్చు. మీరు వన్ ఆర్ టూ డేస్ అనేది వెయిట్ చేసినట్లయితే my Jio app టోటల్గా అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయిన తర్వాత మీరు my Jio యాప్ని అప్డేట్ చేసుకున్నట్లయితే మీరు jio summer surprise Offerలో ఎలిజిబుల్ అయ్యారు అన్న మెసేజ్ అనేది మీకు my Jio యాప్లో కనబడుతుంది. ఓకేనా? ఇంకా చూడండి, ఎవరైతే తొంభై తొమ్మిది ప్లస్ మూడు వందల మూడు అనే రీఛార్జ్ చేసుకొని ఉన్నారో వాళ్ళకి per day one G B data అనేది, అదేవిధంగా తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలతో ఎవరైతే రీఛార్జ్ అనేది చేసుకొని ఉన్నారో వాళ్ళకి per day two G B data అనేది జూన్ ముప్పై వరకు వస్తుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత రీఛార్జ్ ప్లాన్స్ అంటే మీరు మూడు వందల మూడు అనే రీఛార్జ్ చేసుకున్నట్లయితే మీకు daily one G B data July నెల వస్తుంది. ఇంకా తొంభై తొమ్మిది రూపాయలతో రీఛార్జ్ చేసుకొని నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలతో రీఛార్జ్ చేసుకుని ఉన్న వాళ్ళకి జూలైలో per day two G B data అనేది వస్తుంది. ఓకేనా? ఇంకా తొంభై తొమ్మిది రూపాయలతో రీఛార్జ్ చేసుకొని మూడు వందల మూడు లేదంటే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలతో రీఛార్జ్ చేసుకుని వారికి ఈ తొంభై తొమ్మిది ప్లాన్ అనేది వేస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నాకు తెలిసినంత వరకు తొంభై తొమ్మిదితో మాత్రమే రీఛార్జ్ చేసుకొని మూడు వందల మూడు లేదంటే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలతో రీఛార్జ్ చేసుకొని వాళ్ళకి jio కొన్ని ఎగ్జైటింగ్ ప్లాన్స్ అనేది త్వరలో తీసుకొని రానుంది. మీరు కావాలంటే ఇక్కడ ఇమేజ్ని చూడొచ్చు. ఇంకా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంది ఫ్రెండ్స్. ఆ లింక్ ద్వారా మీరు jio అప్డేట్ను కూడా త్వర త్వరలో చూస్తూ ఉండొచ్చు. ఓకేనా? ఇది friends Jio summer surprise offer closing యొక్క పూర్తి డీటెయిల్స్ అనేవి. ఇంకా నెక్స్ట్ బెస్ట్ ప్లాన్స్ అనేవి jio ఏమేమి తీసుకుని వస్తుందో అన్న విషయం అనేది మనం ఇప్పుడు వేచి చూడాల్సి ఉంటుంది. అంటే ఎవరైతే తొంభై తొమ్మిదితో రీఛార్జ్ చేసుకొని మూడు వందల మూడు లేదంటే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు రీఛార్జ్ చేసుకోలేదు, ఇంకా తొంభై తొమ్మిది అనే ప్లానే రీఛార్జ్ చేసుకోలేని వాళ్ళకి jio త్వరలో ఎగ్జైటింగ్ ఆఫర్స్ అనేవి తీసుకొని రానుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా చివరిగా ఒక విషయం, ఎవరైతే తొంభై తొమ్మిది ప్లస్ మూడు వందల మూడు లేదంటే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలతో రీఛార్జ్ చేసుకొని సక్సెస్ఫుల్ రీఛార్జ్ అనేసి మెసేజ్ వచ్చిందో వాళ్ళు నిశ్చింతంగా ఉండండి. ఎందుకంటే మీకు my Jio యాప్లో త్వరలో అప్డేట్ ద్వారా తెలుస్తుంది. ఇంకా లేదంటే మీకు ఇప్పుడే తెలుసుకోవాలి అంటే మీరు వన్ నైన్ ఎయిట్ లేదంటే వన్ నైన్ నైన్కి కాల్ చేసి కస్టమర్ కేర్ వాళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళకి కాల్ చేసి నేను summer surprise Offerలో ఎలిజిబుల్ అయ్యానా లేదా అన్న విషయం మీరు అక్కడ అడిగితే వాళ్ళు మీకు ఆ విషయాలన్నీ చెప్పేస్తారు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో తెలపండి, నేను వీలైతే ఆ కామెంట్స్లకి రిప్లై అనేది కూడా ఇస్తాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.